హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే నాని యాక్ట్ చేసిన హిట్ త్రీ థర్డ్ కేస్ ఇప్పుడే ప్రసాద్ ఐమాక్స్లో చూసి వచ్చాను. దాని తాలూకా ఆ ఎక్స్ప్రెషన్ మీతో షేర్ చేసుకుందామని వచ్చాను అనమాట. ఏం చెప్పాలి ఈ సినిమా గురించి అన్నది హండ్రెడ్ పర్సెంట్ లిటిల్ కన్ఫ్యూజన్. ఎందుకంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే ఎన్నో ఎలిమెంట్స్ గురించి చెప్పాలి. ఈ ఎలిమెంట్స్ అన్నిటినీ కూడా కంబైన్ చేసి వాటికి ఒక స్పీర్ హెడ్గా, అంటే సినిమా కథానాయకుడిగా లేదా కథని మోసుకెళ్ళిన ఒక main important element of the స్టోరీగా నాని గురించి నిజంగా what a film, what a film. ఈ రోజున అసలు ఆల్ ఓవర్ పాన్ ఇండియాలో రిలీజ్ అయింది. మలయాళం కానీ, కన్నడం కానీ, తమిళ్ కానీ, హిందీ కానీ అసలు ఓపెనింగ్స్ మామూలుగా లేవు. అంత భయంకరమైన ఓపెనింగ్స్ వచ్చే సినిమాకి. అండ్ బుక్ my show అయితే అసలు మరి పూర్తిగా గల్లంతు, టిక్కెట్లు ఎక్కడా ఎవరికి దొరకట్లేదు. ఇవాళ మేము వెళ్ళిన మీడియా షో సందర్భంగా కూడా మొత్తం థియేటర్ కిక్కి కిక్కిరిసిపోయింది. అండ్ చాలా ఎర్లీగా, అంటే జనాలు ఎవరైనా వస్తారేమో అని అక్కడ బయట నిలబడి చూసే పరిస్థితి నుంచి ఇవాళ అసలు జనాలు ఎలాగెళ్ళారంటే థియేటర్లోకి లైక్ ఎ ఫ్లడ్ థియేటర్ లోపలికి వెళ్ళారంటే ఇవన్నీ కూడా నానికి ఇప్పటి వరకు హీరోగా తను సాధించుకున్న క్రెడిబిలిటీ అనండి, లేకపోతే తను మెయింటైన్ చేసుకున్న ఎక్స్క్లూజివిటీ, మెయింటైన్ చేసిన ఆ క్వాలిటీ, ఇవన్నీ కూడా ఈ రోజున ఈ సినిమాకి అంత గొప్ప ఎలివేషన్ కానీ, అంత గొప్ప రేంజ్ ఆఫ్ ఎలక్షన్ కలెక్షన్స్ రావడం కానీ వాటికి కారణం అనుకోండి, అది వేరే విషయం. బట్ స్టిల్ ఈ సినిమా మళ్ళీ ఏ సినిమాకి ఆ సినిమావే పరగడుపు కదా. ఈ సినిమా బాగుండాలి, ఈ సినిమాలో నాని బాగా చెయ్యాలి, లేకపోతే అందరూ కూడా క్రిటిక్స్ అందరూ కూడా రెడీగా ఉంటారు, దీని గురించి ఏం చెప్పాలి, లేకపోతే దీని గురించి ఏం రాయాలి, ఎక్కడ ఏ విధమైన లోపం ఉన్నది అని చాలా నిశ్చితమైన దృష్టితో, చాలా ఇంటెన్స్ అటెన్షన్తో, ముఖ్యంగా పైగా నాని సినిమా కూడా నాని హీరోగా వచ్చే సినిమా కాబట్టి ఇంకొంచెం ఇంకొంచెం దాని మీద విజిలెన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఎంతమంది ఎన్ని చేసుకున్నా, ఎంత నిశిత దృష్టితో, ఎంత ఈగిల్స్ వ్యూతో చూసినప్పటికీ కూడా సినిమాలో ఎక్కడ ఒక చిన్న పొరపాటు కూడా దొరకకుండా దొరలకుండా సినిమాని ఆద్యంతం అద్భుతంగా రక్తి కట్టించి ఒక థ్రిల్లర్, క్రైమ్ థ్రిల్లర్ అనమాట. నేను I don't want to like any other reviewer, I don't want to getting into get into the story line. అది it is not a correct tradition. కథని మీకు ముందుగా చెప్తే ఎట్లా, మీరు ఏం ఎంజాయ్ చేస్తారు, ఆ షాక్ వాల్యూ ఏముంటుంది మీకు? దాంట్లో హీరో ఇలా చేస్తాడు, ఇది హీరోయిన్, ఇది దీనిలో ట్విస్ట్, ఇది ఈ కథ ఇది అని చెప్తే మీరు సినిమాకి టికెట్ కొనుక్కుని మూడు వందల యాభై రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు ఎంత ఖర్చు పెట్టుకుని మొత్తం సినిమాకి వెళ్ళి మీకు ముందే కథ చెప్తే మీరు ఏం ఎంజాయ్ చేయగలుగుతారు అంటే మాకున్న అడ్వాంటేజ్ని మీ మీద రుద్దడం తప్పితే. అందుకని నేను I don't want to talk about the story line, but నేను నేను చెప్దాం అనుకున్నది ఏంటంటే సినిమా బిగినింగ్ నుంచి కూడా చాలా గ్రిప్పింగ్గా స్టార్ట్ అయ్యి ఆ ట్విస్టులు కానీ టర్నులు కానీ అండ్ తన తాలూకా కంపెల్లింగ్ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో నాని బిగినింగ్ నుంచి తను ఈ సినిమాలో అంటే ప్రతి సినిమాలో అది నాని గారు అది మెయింటైన్ చేస్తాడు అనుకోండి. అంటే ఊరికే ఓవర్ రియాక్షన్స్, డ్రమాటిక్ ఎక్స్ప్రెషన్స్, లేకపోతే ఎన్లార్జ్డ్ పెర్ఫార్మెన్సెస్ గట్రా మనం నాని దగ్గర నుంచి ఎప్పుడు చూడం. ఆయన చాలా న్యాచురల్ స్టార్ అని అతను అన్నట్టుగా చాలా న్యాచురల్గా ఉంటుంది యాక్టింగ్ అనమాట. ఆ అది దాన్ని ఈ కైండ్ ఆఫ్ ఆ థ్రిల్లర్కి మరింత బాగా సరిపోయింది. ఆ సస్పెన్స్, క్రైమ్ థ్రిల్లర్, ఎవడు చంపాడు, ఎవడు చచ్చిపోయాడు, ఎవడు చచ్చిపోయాడు అన్నది కూడా ఇందులో సస్పెన్సే. అది గొప్ప విషయం. చంపేవాడి కన్నా కూడా చచ్చిపోయిన వాడు కూడా సస్పెన్స్గా మెయింటైన్ చేశారు సినిమాలోని. అండ్ నాని పెర్ఫార్మెన్స్ కనుక మనం చూస్తే ఒక Hollywood films, standard Hollywood films like Guns of Navarone కానీ లేకపోతే అలాంటి కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లో హీరోలు ఆ గ్రెగరీ పెక్ వాళ్ళు ఎలాగా ఒక సీరియస్ అప్రోచ్ ఉంటుంది వాళ్ళలో, ఒక సీరియస్ లుక్ ఉంటుంది. అండ్ మన అంటే రెగ్యులర్ ఇండియన్ ఫిల్మ్ లాగా ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ గట్టా ఉండవు హాలీవుడ్ ఫిల్మ్స్లో. That is now ruling. ఆ కైండ్ ఆఫ్ న్యాచురల్ టచ్ అన్నది మనకు తెలుగులో కూడా బాగా చాలా వచ్చింది, సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలోనే వచ్చింది. దాన్ని నాని మరింత బాగా పెంచి పోషించాడు, పెట్టి పోషించాడు అని చెప్పాలి ఈ సినిమాలో. ఎందుకంటే ఈ ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ని చేయడం నానికి ఎంత కొత్త, నానిని అటువంటి క్యారెక్టర్లో చేయడం చూడడం మనకి కొత్తే. దానిలో ఫస్ట్ హాఫ్ అంతా కూడా అసలు ఆ గ్రిప్పింగ్గా ముందుకు సినిమా వెళ్తుంటే ఆ లొకేషన్స్ కానీ ఆ ప్రజెంటేషన్ కానీ అసలు ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రాడనరీ, ఎక్సలెంట్. అంటే ఇది ఈ తప్పున్నది ఇందులోని అని చెప్పడానికి లేకుండా అంత పర్ఫెక్ట్గా బ్లెండ్ అయింది ప్రతిదాన్ని. And they've taken utmost care అన్నది మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. అందుకే సినిమా రిలీజ్ ముందు నిన్న మొన్నటి నుంచి ఆల్రెడీ బుక్ my షోలు దుమ్ము లేపేసాయి. ఆ కలెక్షన్స్ అసలు ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే చాలా రికార్డ్ కలెక్షన్స్ వచ్చినట్టుగా మనకి ట్రేడ్ వర్గాల ద్వారా తెలుస్తుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్గా ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఇంకా నాన్నగారి గురించి చెప్పడానికి ఏం లేదు. He has just lived in every frame and in every scene and in every expression. అంత ఎక్స్ట్రాడనరీగా చేశాడు. తనకి ఈ రోజున అంటే ఆల్రెడీ తనకు అంత స్టార్డమ్ ఉన్నది, కానీ ఈ సినిమా ఏం ప్రూవ్ చేసిందంటే నాని మీద ఒక కైండ్ ఆఫ్ స్టోరీ కాదు, ఏ కైండ్ ఆఫ్ స్టోరీ నాని మీద మనం ప్లే చేసినా ఎక్స్పెరిమెంట్ చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ నూటి కోటి పాళ్ళు కూడా అది పండుతుంది, జనాల్ని బ్రహ్మాండంగా ఉర్రూ తొలగిస్తుందనే ఒక విషయం ఇప్పుడు హిట్ త్రీ అన్నది ముమ్మాటికి ప్రూవ్ చేసింది. నెక్స్ట్ డైరెక్టర్ గురించి మాట్లాడాలంటే, because I tell you one thing, మా మా క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ అన్నది సినిమా ఇండస్ట్రీకి పెద్ద అవసరం లే లేకపోయినప్పటికీ కూడా ఒక చదువుకున్న ఒక డైరెక్టర్ చేసే ఒక అప్రోచ్ ఎలా ఉంటుంది, ఆ లాజిక్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, లేకపోతే సీన్ టు సీన్ టర్న్ అవుతున్నప్పుడు ఆ దాని తాలూకు సింటాక్స్ని ఎట్లా మేనేజ్ చేయాలి అన్నది సమ్వేర్ ఆ ఎడ్యుకేషన్ ఉపయోగపడుతుంది అన్నది నేను నమ్ముతున్నా. ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది. ఎందుకంటే is already a doctor, doctor Sailesh Kolanu. తను అంత బాగా స్టోరీని హ్యాండిల్ చేశాడు. ఆ చిన్న చిన్న డైలాగులు కూడా ఎంత బాగుంటాయో. అందులో నాని డైలాగ్ ఒకటి ఉంది, నిన్ను ఇప్పుడు చంపేస్తాను నేను, you cannot survive అంటుంది ఒక ఒక ఫైటర్. అంటే కింద కిందన ఇంకా చం ఇంకో క్షణంలో చచ్చిపోతాడు నాని అనే ఒక సందర్భం వచ్చినప్పుడు నాని డైలాగ్ ఒకటి ఉంది, you cannot survive now అంటే నేను కెరీర్ ప్రారంభించిన దగ్గర నుంచి ఆ మాట అంటూనే ఉన్నారని అనగానే థియేటర్ అంతా ఒక్కసారి గొల్లు మంది. అంటే we know that Nani came to the film industry with nobody behind him, లేకపోతే తన ముందు కానీ యువతల అవతల ఇరుపక్క పరు ఇరుపక్కల ఎవరూ లేరు, అండ్ లోన్లీగా వచ్చాడు. ఈ రోజున అంత బ్రహ్మాండమైన సక్సెస్ సాధించాడు కాబట్టి ఆ డైలాగ్ చాలా పండింది బాగా. చిన్న చిన్న డైలాగులు ఆ ట్రైన్లో, అంటే ఊరికే పాటలు పెట్టేసి హీరోకి హీరోయిన్ హీరోయిన్ ఉన్నది కాబట్టి పాటలు పెట్టేసి ఓ ఊపేసి అలా ఏం లేకుండా సింపుల్గా ట్రైన్ సీక్వెన్స్లో అమ్మాయి అంటుంది, మిస్టర్ తను తను అంటాడు, హీరో అంటాడు అనమాట, మిస్టర్ సర్కార్ అని. తనేమో మిస్ మిస్టర్ మృదుల అని అంటుంది, మిస్సెస్ సర్కార్ అని అతను అంటాడు. అలా అంటే the acceptance love of love అన్నది రెండు డైలాగుల్లో చెప్పారు. అండ్ దాన్ని ఎంతవరకు కథలో వాడాలో, ఆ లవ్ లైన్ అన్నది కథలో ఎంతవరకు వాడాలో చాలా మినిమల్ లెవెల్లో దాన్ని వాడుకుని ది కా స్టోరీని చాలా గొప్పగా ముందుకు నడిపించాడు Sailesh Kolanu. Fantastic, has done a fantastic job. అంటే now the C అంటే ఇలాంటి సినిమాలు ఇంకా ప్రొడ్యూసర్లు కూడా ఒప్పుకుని రిస్క్ చేసి చేయాల్సిన ఒక అగత్యాన్ని, అవసరాన్ని శైలేష్ కొలను ప్లస్ నాన్నగారు ఇద్దరు కూడా దాన్ని బాగా ప్రూవ్ చేశారు ఈ సినిమాలో. అండ్ ఎక్స్ట్రాడనరీ విజువల్స్ అయితే మాత్రం it is a feast to the eyes అనమాట. ఆ గ్రిప్పింగ్ సస్పెన్స్ డ్రామాకి, లేకపోతే ఆ ఇంటెన్స్ దాన్ని లోపలికి వెళ్తున్న ఆ చేజ్ అన్నది ఏదైతే ఉందో కథలో, దానికి దానికి కావలసిన ఆ మిడ్ నైట్ సీక్వెన్సెస్ కానీ, లేకపోతే ఆ ఫారెస్ట్ సీక్వెన్సెస్ కానీ, ఎక్కడ తీసినా దాన్ని ఎంత లైటింగ్ ప్రజెంట్ చేయాలి అన్నది తెలియడం అన్నది of course director has has to plan it అనుకోండి. దాన్ని ఎగ్జిక్యూట్ చేసేవాడే ఏ టెక్నీషియన్ అయినా. ఇరవై నాలుగు క్రాఫ్ట్లో డైరెక్టర్ చెప్పింది వినాలి, అండ్ డైరెక్టర్ మనసులో ఉన్నది అక్కడ ప్రజెంట్ చేయాలి. కాబట్టి that credit also goes to director Sailesh Kolanu. But hundred percent the cameraman has come very పర్పస్ఫుల్గా చాలా అద్భుతంగా దాన్ని ఎక్స్ ఎగ్జిక్యూట్ చేశాడు. అండ్ మ్యూజిక్ కూడా ఫంటాస్టిక్ ఆర్ఆర్ నిజంగా. దానిలో గొప్పగా మనం చెప్పుకునే అదిరిపోయే పాటలు, నెల్లూరు వెళ్ళాను గుంటూరు వచ్చాను ఇలాంటి పాటలు ఏం లేవు సినిమాలో. కానీ బట్ ఉన్నంత వరకు ఏదో one or two three bits బాగా కట్ చేశారు. And background score is itself a fantastic what you call a a bonanza అనమాట సినిమాలో చూడాల్సింది. And it is a it's a great, అంటే థియేటర్లకి ఈ రోజున జనాలు రావట్లేదు. ఈ మధ్య ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి, కానీ ఏ సినిమాకి జనాలు అన్నది అసలు ఖాళీ. ప్రసాద్ ఐమాక్స్ ఒక మీడియా పీపుల్ తప్పితే ఇంకెవరు కనిపించని పరిస్థితి ఈ మధ్య వరుసగా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి రిలీజ్ అయింది. మొన్న కోర్టు ఒకటి బ్రహ్మాండంగా ఆడింది మళ్ళీ, అది కూడా నాన్నగారి వరుడే. మీరు చూడకపోతే నా హిట్ త్రీ చూడొద్దు, కోర్టు కనుక బాగలేకపోతే అనడంతో దానికి విపరీతమైన హైప్ వచ్చింది. ఆ తర్వాత ఓపెనింగ్ షో నుంచి దానికి బ్రహ్మాండమైన లారల్స్ వచ్చేది బాగా ఆడింది అనుకోండి. బట్ థియేటర్లకి జనాలు రావట్లేదండి, అది ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు కానీ. బట్ ఈ ఇలాంటి సినిమా హిట్ త్రీ రోజున అక్కడ బాలీవుడ్లోనే అదే పరిస్థితి, తమిళ అంతే, కన్నడం అంతే, మలయాళం అంతే, అన్నీ అంతే. ఇప్పుడు ఇవాళ తెలుగు అయినా అంతే, మనకు తెలుసు ఎన్ని సినిమాలు ఆడుతున్నావు ఎన్ని ఆడట్లేదు. అలాంటి వాతావరణంలో అలాంటి పరిస్థితుల్లో హిట్ త్రీ ఇచ్చిన కిక్ కిక్ స్టార్ట్ ఉంది థియేటర్కి, అసలు అదిరిపోయిందనమాట. ఎంతమంది జనం, ఏదో పూర్వం రోజుల్లో థియేటర్లకు వచ్చినట్టుగా జనాలు పరిగెట్టి పరిగెట్టారు. That is what heroism అండి నిజంగా. అంటే ఆ గ్రిప్ ఉండాలి, అలా లేకపోతే సినిమా ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ మనుగడ చాలా కష్టం. అంటే ఒక హీరోని గురించి పరిగెట్టాలి థియేటర్ కానీ ఒక స్టార్డమ్ ఉన్న హీరో సినిమా ఇండస్ట్రీలో ఉండడం అన్నది సినిమా పరిశ్రమకే చాలా గొప్ప ప్లస్ పాయింట్. అది అది నాని విషయంలో చాలా బాగా ప్రూవ్ అయింది ఇవాళ నేను చూశాను. అండ్ అఫ్ కోర్స్ సినిమా కూడా బాగుంది కాబట్టి రివ్యూలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ బ్రహ్మాండంగా అదిరిపోయాయి. ఆ బ్రహ్మాండమైన కలెక్షన్స్తో కూడా సినిమా ముందుకు వెళ్ళడానికి కావలసిన ప్లాట్ఫామ్ అన్నది ఫస్ట్ ఇవాళ ఓపెనింగ్ షోతో పడిపోయింది. నాన్ లాంగ్వేజెస్, మన ఒక్క తెలుగులోనే మాత్రమే కాదు. కాబట్టి ఇందులో యాక్ట్ చేసిన వాటి తర్వాత లాస్ట్లో ఏంటంటే I don't want to say, but ఏది చెప్పలేదంటే ఏమి చెప్పకుండా వెళ్ళిపోయినట్టు ఉంటుంది కాబట్టి దీంట్లో లాస్ట్లో అడివి శేషు will be there, ఎందుకంటే తను హిట్ టూ చేశాడు కాబట్టి. అండ్ తర్వాత కార్తీ కూడా లాస్ట్లో క్లైమాక్స్లో వస్తాడు, ఎందుకంటే the next part is planned with Karthi అని అంటున్నారు కాబట్టి కార్తీ కూడా కనిపిస్తాడు. అడివి శేషు ఒక్కసారి స్క్రీన్ మీద రాగానే ఓ దద్దరిల్లిపోయింది theatre. And every scene last thirty minutes అయితే ఓకే, వైలెన్స్ ఎక్కువైంది, లాస్ట్ ఫుటేజ్ ఎక్కువైంది దానికి, అందుకే అఫ్ కోర్స్ ఏ సర్టిఫికెట్ ఇచ్చారు వైలెన్స్ నాన్నగారు కూడా చిన్నపిల్లలు లేకపోతే కొంచెం గుండె ధైర్యం లేని వాళ్ళు సినిమాలు ఈ సినిమా కొంచెం దూరంగా ఉండడని ఏవో ఈ మాటలన్నీ కూడా కలిపి మొత్తానికి ఆ ఇంపాక్ట్ ఉన్నదేమో రాసిన వాళ్ళ మీద కానీ ఈ ట్విట్టర్ రివ్యూస్లోని గట్ట ఆ ప్రిడిక్టబుల్ అని కొంతమంది రాస్తున్నారు. ప్రిడిక్టబుల్ కాకపోతే ఏంటి, ఆకాశం నుంచి పట్టుకొస్తారా సినిమాని, తీసుకురారు. ఉన్న దాంట్లో ఎక్కడో అక్కడ మన చిన్న ప్రిడిక్టబిలిటీ మనకు తెలుస్తుంటుంది. రెగ్యులర్ ఆడియన్కి, తెలివైన ఆడియన్కి మన ఏ బీసీ సెంటర్స్లో కూడా మీకు టూరింగ్ టాక్స్లో కూడా చెప్పేస్తారు నెక్స్ట్ సీన్ ఏం జరగబోతుందని. సినిమా is so old అన్ని భాషల్లో చూసిన తర్వాత. సో ఆ చిన్న ప్రిడిక్టబిలిటీ ఉన్నా కూడా that's not a problem. Cinema కంప్లీట్గా రన్నింగ్, ఆ ట్రాకింగ్ ఆఫ్ the characters, ఆ క్యారెక్టరైజేషన్స్, స్క్రీన్ ప్లే ఎంత గ్రిప్పింగ్గా థియేటర్లో అసలు నోరెత్తితే ఒకటి థియేటర్లో ఒక్కడు కూడా అసలు అక్కడక్కడ చప్పట్లు పడ్డాయి, అక్కడక్కడ డైలాగులకి మంచి హిలేరియస్గా ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది, అవన్నీ బాగున్నాయి. అండ్ ఇంకా సెకండ్ హాఫ్ వచ్చిన తర్వాత దొళ్ళకు కొట్టేశాడు నాన్నగారు. And director has done an exceedingly fantastic job. అదే లాస్ట్ థర్టీ మినిట్స్ కొంచెం వైలెన్స్ ఎక్కువైంది, అంత లేకపోతే బాగుండేది అంటే. బట్ నేను నిన్న ప్రెస్ మీట్లో కూడా అడిగాను నాన్ని, ఎందుకంటే ఇలా మీరు వైలెన్స్ వైపు వెళ్ళిపోతున్నారు ఎందుకు, మీకు ఒక యూనిక్ స్టైల్ ఉంది కదా అంటే, మీరు సినిమా చూసి చెప్పండి ఎందుకు అంత వైలెన్స్ రావాల్సి వచ్చిందో అని. ముప్పై మందిని చూపించారు.